చంద్రబాబు నాయుడు గారి రాజగురువుగా పిలువబడే రామోజీరావు గారి పత్రికా టీవీ ఛానళ్ళు, మరీ ముఖ్యంగా పత్రిక అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారానికి, తప్పుడు ప్రచారానికి అడిషనల్గా అడిషనల్గా మళ్ళీ పేపర్లు ప్రింట్ చేసుకుంటూ ఉచితంగా ఇళ్ల ముందు పడేసిపోతున్నారు. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విద్వేషాన్ని ఆ మీడియా వాళ్ళైతే, ఆ పత్రికలు అయితే వెళ్ళగక్కుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా రామోజీరావు గారికి చాలా సన్నిహితంగా ఉండే, రామోజీరావు గారి కొడుకు సుమన్కి కూడా చాలా ఆప్తుడిగా ఉండే Tirupati M L A T T D chairman Bhumana Karunakar Reddy గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రామోజీరావు గారిని నేను చాలాసార్లు కలిశానని, ఒకసారి కలిసినప్పుడు కరుణాకర్ జగన్మోహన్ రెడ్డితో ఒక రెండు వేల కోట్లు ఇప్పించు, మేము కంప్లీట్గా పాజిటివ్గా మారిపోతాం, మీకు పాజిటివ్గా కథనాలు రాస్తాం అని చెప్పి నా దగ్గర ప్రపోజల్ పెట్టారని నేను ప్రమాణపూర్వకంగా చెబుతూ ఉన్నా. కాదు అని చెప్పి రామోజీరావు గారు తన కొడుకులో మనవళ్ళు మనవరాళ్ళ మీద మనవళ్ళు మనవరాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పగలరా అని చెప్పి తాను ఛాలెంజ్ విసిరారు. రామోజీరావు కొడుకు సుమన్ నేను చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. చాలాసార్లు సుమన్ బాధపడేవాడు, నువ్వు నాకు పుట్టనే పుట్టలేదు అని చెప్పి రామోజీరావు మా నాన్న పదే పదే అంటూ ఉంటారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉండే. రామోజీరావు గారి నైజం అలాంటిది అని చెబుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నేను రాడికల్ స్టూడెంట్ యూనియన్ నాయకుడిగా ఉన్నప్పుడు చక్రపాణి అనే సినిమా విరాళాల కోసం అని చెప్పి ఒక షో వేశాం. ఆ టికెట్ కొనమని మేము యూనివర్సిటీలు కొన్ని దగ్గరలకు తిరిగాం. ఆ క్రమంలో ఎస్వి యూనివర్సిటీలోకి వెళ్తే నేను, శ్రీధర్, మరో హైకోర్టు అడ్వకేట్ పార్థసారథి మేమందరం అక్కడికి వెళ్తే చంద్రబాబు రూమ్లో ఉన్నాడు, వాళ్ళ మిత్రుడు నిద్రపోతున్నాడు. అక్కడికి వెళ్ళి టికెట్ కొనమని అడిగితే నిద్రపోతున్న వాళ్ళ స్నేహితుడిని అటు ఇటు చూసి చంద్రబాబు అతని జేబులో నుంచి రెండు రూపాయలు తీసి ఆ టికెట్ కొన్నారు. ఇది చంద్రబాబు నైజం, అది రామోజీ నైజం అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు అయితే కొన్ని సంచలనమైన వ్యాఖ్యలే చేశారు.